రాజకీయ పార్టీల అగ్రనేతల బహిరంగ చర్చ ద్వారా కలిగే ప్రయోజనాలు చాలా ఉంటాయి. ప్రత్యర్థి పార్టీల నేతలు ఒకరి సమక్షంలో మరొకరు ఉన్నప్పుడు చేసే ఆరోపణలు, విమర్శలు, వాటికి గల వివరణలతో ప్రజలకు ఆయా అంశాలపై స్పష్టమైన అవగాహన ఏర్పడుతోంది. అందుకే సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి మదన్ బి లోకూర్ ప్రధాని మోదీ, కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీలను బహిరంగంగా చర్చకు ఆహ్వానిస్తూ లేఖ రాశారు. సార్వత్రిక ఎన్నికల వేళ సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి మదన్ బి లోకూర్ ప్రధాని మోదీ, రాహుల్ గాంధీలకు రాసిన లేఖ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. మోదీ, రాహుల్ గాంధీలను బహిరంగంగా చర్చకు ఆహ్వానించడంతో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ గా మారింది.
సార్వత్రిక ఎన్నికల వేళ ప్రధాని మోదీ, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీలను బహిరంగ చర్చకు ఆహ్వానించారు సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి మదన్ బి లోకూర్. ప్రధాని నరేంద్ర మోదీ, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్లను బహిరంగ చర్చకు ఆహ్వానిస్తూ రాసిన లేఖలో ఈ చర్చ వల్ల కలిగే ప్రయోజనాలను కూడా ప్రస్తావించారు. మాజీ న్యాయమూర్తి మదన్ బి లోకూర్ ఈ బహిరంగ చర్చ ద్వారా ప్రజలు తమ అభిప్రాయాలను నేరుగా వినవచ్చని ప్రధాని మోదీ, రాహుల్ గాంధీలకు రాసిన లేఖలో పేర్కొన్నారు. అగ్రనేతల బహిరంగ చర్చ ఓ ఉదాహరణగా నిలుస్తుందని స్పష్టం చేశారు మదన్ బి లోకూర్. దేశంలోని ప్రజానీకం ప్రధాని నరేంద్ర మోదీ, రాహుల్ గాంధీ ఇరుపక్షాల ప్రశ్నలను, సమాధానాలను వింటే బాగుంటుందని అభిప్రాయపడ్డారు మదన్ బి లోకూర్. ప్రస్తుతం జరుగుతున్న లోక్సభ ఎన్నికలను ప్రపంచం మొత్తం ఆసక్తిగా చూస్తోందన్నారు. మోదీ, రాహుల్ గాంధీలకు రాసిన లేఖలో ఇది మన ప్రజాస్వామ్య ప్రక్రియను బలోపేతం చేయడానికి చాలా దోహదపడుతుందని తాము నమ్ముతున్నామని చెప్పారు మదన్ బి లోకూర్. ఇది చాలా సందర్భోచితమైనదని, అందువల్ల బహిరంగ చర్చ ప్రజలకు అవగాహన కల్పించడమే కాకుండా ఆరోగ్యకరమైన, శక్తివంతమైన ప్రజాస్వామ్య నిజమైన చిత్రాన్ని ప్రదర్శించడం ద్వారా ఒక ఉదాహరణగా నిలుస్తుందని లేఖలో పేర్కొన్నారు మాజీ న్యాయమూర్తి మదన్ బి లోకూర్. ఇటీవల కాంగ్రెస్ అగ్రనాయకురాలు ప్రియాంక గాంధీ కూడా ద్రవ్యోల్బణం, ఉపాధి, పేదరికం వంటి అంశాలపై రాహుల్ గాంధీతో చర్చించాలని ప్రధాని మోదీకి సవాల్ విసిరారు. ఈ అంశాలపై ప్రధాని మోదీతో చర్చించేందుకు తాము సిద్ధంగా ఉన్నామన్నారు ప్రియాంక గాంధీ. మరోవైపు ప్రధాని మోదీకి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే లేఖ రాశారు. ఇందులో కాంగ్రెస్ మేనిఫెస్టోపై చర్చకు రావాలని మోదీకి సవాల్ విసిరారు. రాజ్యాంగం, ఎలక్టోరల్ బాండ్ స్కీమ్, చైనా పట్ల ప్రభుత్వ ప్రతిస్పందనపై ప్రధాని మోదీని ప్రశ్నించారు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే. ప్రజాప్రతినిధులుగా ప్రధాన పార్టీల నుంచి అగ్రనేతలుగా ఉన్న మోదీ, రాహుల్లు బహిరంగ చర్చకు రావాలని అందుకు గల కారణాలను లేఖలో పేర్కొన్నారు.
ఇప్పటి వరకు రెండు వైపుల నుంచి ఆరోపణలు, సవాళ్లను మాత్రమే విన్నామని, అర్థవంతమైన ప్రతిస్పందనను చూడలేదని ఆందోళన చెందుతున్నామని లేఖలో పేర్కొన్నారు ఖర్గే. నేటి డిజిటల్ ప్రపంచంలో తప్పుడు సమాచారం, తప్పుగా సూచించడం, తారుమారు చేసే అవకాశం ఉండడం కనిపిస్తోందని, ఈ పరిస్థితుల్లో చర్చకు సంబంధించిన అన్ని అంశాల గురించి ప్రజలకు అవగాహన కల్పించడం ప్రాథమికంగా ముఖ్యమైనదంటూ పేర్కొన్నారు. అందుకే రెండు పార్టీల ముఖ్య నేతలు మోదీ, రాహుల్ ముఖాముఖి బహిరంగంగా చర్చకు రావాలంటూ పేర్కొంటున్నారు ఖర్గే. ఈ క్రమంలోనే తాజాగా మోదీ, రాహుల్ గాంధీలను బహిరంగ చర్చకు ఆహ్వానిస్తూ సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి మదన్ బి లోకూర్ రాసిన లేఖ హాట్ టాపిక్గా మారింది. వాస్తవానికి రాజకీయ పార్టీల అగ్రనేతల మధ్య బహిరంగ చర్చ జరగడం కూడా ఎంతో అవసరమే. ఎందుకంటే రాజకీయ పార్టీల నేతలు పరస్పర ప్రత్యర్థి పార్టీలపై ఆరోపణలు, విమర్శలు చేస్తూ ఉంటారు తప్ప ఎదుటివారి ప్రశ్నలకు సమాధానాలు చెప్పడం ఏమాత్రం చెయ్యరు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కో సందర్భంలో ప్రత్యర్థులపై ఆరోపణలు, విమర్శలు చేస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయ నేతలు చేసే ఆరోపణలు, విమర్శలతో ప్రజల్లో కన్ఫ్యూజన్ ఏర్పడడం తప్ప ఎవరికీ ఈ అంశంపై పూర్తి స్థాయిలో స్పష్టత రాదు. అందుకే బహిరంగ చర్చ ద్వారా ఆరోపణలు, విమర్శలు చేసే నేతలు ఎదురెదురుగా ఉండడంతో పాటు అదే సమయంలో వాటికి సమాధానాలు ఇవ్వడం వంటి వాటితో ప్రజలకు ఎవరి ఆరోపణల్లో నిజముందో అర్థం చేసుకునేందుకు వీలుంటుంది. అందుకే ప్రధాని మోదీ, కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీలను బహిరంగ చర్చకు రావాలని సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి సహా కాంగ్రెస్ నేతలు ప్రియాంక గాంధీ, ఖర్గే వంటి వారు కోరుతున్నారు. మరి వారి విన్నపాన్ని మోదీ, రాహుల్ గాంధీలు అంగీకరిస్తారో లేదో చూడాలి.
ప్రధాని మోదీ, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీలను బహిరంగంగా చర్చకు ఆహ్వానిస్తూ సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి రాసిన లేఖ గురించే పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మరి ఇది వాస్తవంగా సాధ్యమవుతుందో లేదో చూడాలి మరి.